హాయ్ అండి, ఎప్పుడు చేసుకునే పప్పుచారే కాకుండా ఇలా చింతకాయలు దొరికే రోజుల్లో చింతకాయ పప్పుచారు ట్రై చేయండి. టేస్ట్ అయితే పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది. అన్నమంతా పప్పుచారుతోనే తినేస్తారు. ముందుగా ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ఒక గ్లాస్ కందిపప్పు తీసుకుని బాగా కడిగిన తర్వాత ఒక గ్లాస్ కందిపప్పుకి రెండు గ్లాసులు వాటర్ వేస్తే పప్పు అనేది పర్ఫెక్ట్గా ఉడుకుతుందండి. లిడ్ క్లోజ్ చేసి విజిల్ పెట్టి మీడియం ఫ్లేమ్లో మూడు నాలుగు విజిల్స్ వచ్చిన తర్వాత ఫ్లేమ్ ఆఫ్ చేసుకుని ప్రెషర్ పోయాక చూస్తే పప్పు పర్ఫెక్ట్గా ఉడికిందండి. పప్పు గుత్తితోటైనా లేదా ఇలా విస్కర్తోటైనా పప్పు మెత్తగా మెదుపుకుని ఒక గ్లాస్ వాటర్ వేసి తగినంత సాల్ట్, పసుపు, ఒక ఆనియన్ చీరికలు, ఐదు పచ్చిమిర్చి చీరికలు వేసి పప్పుచారు ఉడుకుపట్టనివ్వాలండి. ఈలోపు చింతకాయ రసం ఎలా తీసుకున్నానో చెప్పేస్తాను. ఉప్పు పసుపు వేసి చింతకాయలు ఉడికించి చల్లారాక ఇలా రసంలా తీసుకుంటే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే సిక్స్ మంత్స్ అయినా స్టోర్ ఉంటుందండి. ఒకసారి ఇలా ట్రై చేయండి. ఒక గ్లాస్ పప్పు తీసుకున్నాం కాబట్టి ముప్పై గ్లాస్ చింతకాయ రసం అయితే పులుపు అనేది కరెక్ట్గా సరిపోతుంది. రెండు మరుగులు వచ్చిన తర్వాత ఫ్లేమ్ ఆఫ్ చేసుకోవడమే. తాలింపు కోసం ప్యాన్ తీసుకుని లైట్గా ఆయిల్ వేసుకుని హాఫ్ స్పూన్ మెంతులు, ఆవాలు, జీలకర్ర వేసుకుని దంచిన వెల్లుల్లి, మూడు ఎండుమిర్చి వేసుకుని కరివేపాకు వేసి తాలింపు ఫ్రై అయిన తర్వాత పప్పుచారులో వేసుకుంటే పుల్ల పుల్లగా చింతకాయ పప్పుచారు రెడీ.